Hello friends, welcome back to my channel Smiley Uma vlogs. మా junnu ఉందంటే రోజుకొక టెన్షన్ పెడుతూ ఉంటుందండి మమ్మల్ని అందరు. నేను బయటికి వెళ్ళినప్పుడు లిటిల్ హార్ట్స్ అయితే తెచ్చుకున్నాను. ఆ ప్యాకెట్ కోసం ఎంత అల్లరి చేసిందంటే అసలు ఇచ్చి దాకా ఊరుకోలేదు. పైకి పెడుతుంటే ఎలా ఎగురుతుందో దాన్ని అందుకోవడం కోసం. మొత్తానికి అయితే లాగి పుచ్చేసుకుంది ప్యాకెట్ని అయితే. ప్యాకెట్ని నా కాళ్ళలోకి తీసుకొచ్చేసి అటు తిప్పి ఇటు తిప్పి ఎంత ట్రై చేసిందో తీద్దామని చెప్పేసి అది మాత్రం ఓపెన్ అవ్వలేదు దానికి. దాన్ని పట్టుకుని ఎంత కుస్తీ పోటు పడాలో అంతా పట్టేసింది. ప్యాకెట్తో అయితే ఒక రోజు మొత్తం ఆడుతూనే ఉంది. ఎంత ట్రై చేసినా అది మాత్రం ఓపెన్ అవ్వలేదు. పాపం మా junnu అయితే చాలా అంటే చాలా కష్టపడిపోయింది ఆ ప్యాకెట్ని ఓపెన్ చేయడం కోసం అని చెప్పేసి. ప్యాకెట్ మీద ఎక్కేసి మరి ఎంతలా పీకేసిందో అది మాత్రం ఓపెన్ అవ్వలేదు. ఇంకా మా జున్నుకైతే బాగా కోపం వచ్చేసింది, ఓపెన్ అవ్వట్లేదని కోపం వచ్చేసి దాని మీద అరిచేస్తుంది. అది అరిస్తే ఓపెన్ అయిపోతుంది అనుకుంటుందో ఏమో మరి. ఇంకా దానివల్ల కాక పక్కన పడేసింది అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.